Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం అనేది ఆర్టికల్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నాలుగు నుంచి జిల్లాలకు వన్ మ్యాన్ కమిషన్, బహిరంగ విచారణ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ, సమాచారం కోసం ఇప్పటికే అన్ని శాఖలకు లేఖలు అంటూ మనకైతే రావడం అయితే జరిగింది. సో చూద్దాము. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే ముమ్మరంగా కొనసాగుతోంది. ప్రజల సామాజిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల గణన స్థితిగతులకు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. దీంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ అంశాన్ని తేల్చేందుకు హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్ను కూడా నియమించింది. ఒకవైపు బీసీల కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల అమలుపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కూడా ఊపందుకుంది. ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వన్ మ్యాన్ కమిషన్ను కూడా ప్రభుత్వం అక్టోబర్లో నియమించింది. ఈ కమిషన్ చైర్మన్గా high court retired judge justice Shameem Akhtar వ్యవహరిస్తున్నారు. నవంబర్ పదకొండవ తేదీన వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ షమీం బాధ్యతలు స్వీకరించారు. రెండు నెలల నిర్ణీత గడువులోగా నివేదిక సమర్పించాలని కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విచారణను కమిషన్ వేగవంతం చేసింది. ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా నివేదిక సమర్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా డిసెంబర్ నాలుగవ తేదీ నుంచి జిల్లాల పర్యటన అంటూ కూడా తెలిపారనమాట. అయితే ఎస్సీ కులాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంపై కమిషన్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇందులో భాగంగా శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థల్లోని అన్ని విభాగాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు యూనివర్సిటీలకు కమిషన్ తరపున లేఖలు రాసింది. అన్ని శాఖలకు కలిపి మొత్తం మూడు వేలకు పైగా లేఖలు పంపినట్లు సమాచారం. ఎస్సీ కులాల జనాభా, వారి విద్య, ఉపాధి అవకాశాల వంటి అంశాల గురించిన సమాచారం సమాచారం పంపించాలని కోరినట్లుగా తెలుస్తోంది. అయితే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను రెండు నెలల్లో పూర్తి చేయాలనే ప్రభుత్వ సూచనలో భాగంగా జనవరి పదవ తేదీతో ఏకసభ్య కమిషన్ గడువు పూర్తవుతుంది. దీంతో వర్గీకరణ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ విచారణ జరపాలని కమిషన్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో డిసెంబర్ నాలుగవ తేదీ నుంచి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో బహిరంగ విచారణ చేపట్టనున్నది. ఈ బహిరంగ విచారణను మొదట సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభిస్తున్నట్లు సమాచారం. బహిరంగ విచారణలో భాగంగా వినతులు స్వీకరించే సమయంలో ప్రత్యక్షంగా ప్రజల అభిప్రాయం తెలుసుకునే అవకాశం లభిస్తున్నదని కమిషన్ అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న కుల గణన నివేదిక కూడా ఎస్సీ వర్గీకరణకు ఎంతో ఉపయోగపడనుంది. మనకి ఇక్కడ తెరపైకి క్రీమీ లేయర్ డిమాండ్ అంటూ ఇచ్చారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జాబితాలో మొత్తం యాభై తొమ్మిది కులాలున్నాయి. వీటిలో మాదిగ సామాజిక వర్గం జనాభా ముప్పై రెండు లక్షలకు పైగా ఉంది. మాలలు పదిహేను లక్షలకు పైగా ఉన్నారు. బేడ, బుడగ, జంగాలు లక్ష మంది. ఇంకా నేత కాని లక్ష ముప్పై మూడు వేల మంది ఉన్నారు. వీరు మినహాయిస్తే గోసంగి ఇరవై మూడు వేలు, మహార్ ముప్పై ఒక్క వేలు, మన్నే ఇరవై తొమ్మిది వేలు, మాంగ్ పదమూడు వేలు, బైండ్ల పదమూడు వేలు, చమార్ పదమూడు వేలు. మిగతా కులాలన్నీ వెయ్యిలోపు జనాభా కలిగిన వారే ఉన్నారు. జనాభా గణాంకాలు ఇలా ఉండగా ఇప్పటికే వన్ మ్యాన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణలో భాగంగా వినతుల స్వీకరణ ప్రారంభించింది. ఆయా కులాలకు చెందిన ప్రతినిధులు హైదరాబాద్ బీఆర్ బీఆర్కేఆర్ భవన్లోని కమిషన్ కార్యాలయానికి వచ్చి వినతులు ఇస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి వినతులను పరిశీలిస్తే మాదిగ వర్గానికి చెందిన వారు వర్గీకరణను స్వాగతిస్తూ వినతులు ఇస్తున్నప్పటికీ మాలలతో పాటు ఇతర ఎస్సీ జాబితాలోని కులాల వారు వర్గీకరణ ప్రక్రియను క్రిమీ లేయర్ ప్రకారం చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. జనాభా పరంగా తక్కువగా ఉండడంతో పాటు ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయంగా వెనుకబడుతున్నామని కమిషన్కు విజ్ఞప్తులు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం మాదిగలు మినహా ఇతర ఎస్సీ కులాలు తెరపైకి తీసుకొస్తున్న క్రిమీ లేయర్ డిమాండ్ వర్గీకరణ ప్రక్రియలో కీలకంగా మారనున్నది అంటూ సో ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం అంటూ రావడం అయితే జరిగింది.